నూట తొంభై నాలుగు సంవత్సరాల క్రితం సావిత్రిబాయి ఫూలే గారు ఏ విధంగా స్ట్రగుల్ అయి ఉంటారు? అసలు ఆడపిల్ల గడప దాటడమే తప్పు అనే రోజుల్లో భర్త ఆశయానికి గౌరవించి దాన్ని ఆకలింపు చేసుకొని తనతో పాటు నలుగురు మహిళలకి విద్యను అందిస్తే తప్ప ఈ సమాజం బాగుపడదనే నినాదాన్ని బలంగా తీసుకొని, మరి ఆ రోజున ఏ యూనివర్సిటీ నుండి వచ్చిందని ఆమె యాభై రెండు స్కూల్ స్థాపించింది? ఒకటే ఒక యూనివర్సిటీ, పట్టుదల. నేను నాలాంటి మహిళలకి చైతన్యాన్ని ఇవ్వాలి అని ఒకే ఒక పట్టుదలతో తన భర్త చేయబట్టుకొని యాభై రెండు స్కూళ్ళు స్థాపించడానికి ఆమె కారకురాలయ్యారు. మరి ఆమె నుండి మనం ఏం తీసుకోవాలి? నూట తొంభై నాలుగవ జయంతిన మనం ఏం తీసుకోవాలి? సావిత్రిబాయి పూలే గారి దగ్గర నుండి మనం ఏం తీసుకోవాలి? ఆ ఆ ధైర్యం తీసుకోవాలి, ఆ పట్టుదల తీసుకోవాలి, ఆ ఓపెన్నెస్, ఓపెన్గా థింక్ చేయడాన్ని తీసుకెళ్ళాలి, ప్రిపేర్డ్నెస్. ఆ స్కూల్కి పోయేటప్పుడు పేడ నీళ్ళు చల్లేవాళ్ళంట ఆమె మీద. ఆమె స్కూల్కి పోయేటప్పుడు పేడ నీళ్ళు చల్లేవాళ్ళంట. ప్రిపేర్డ్నెస్, ఎటాగు పేడ నీళ్ళు చల్లుతారని తెలిసి ఇంకో చీర సంచిలో పెట్టుకుని పోయేదంట ఆమె స్కూల్కి. పేడ నీళ్ళు చల్లుతున్నారని మానుకోలే, మళ్ళీ వెళ్ళి ఆ చీర మార్చుకొని పాఠాలు చెప్పి మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేది. అంటే ప్రిపేర్డ్నెస్, ఎలాగైనా ఎంత కష్టం వచ్చినా ఎంత ఇబ్బంది అయినా తను అనుకున్న లక్ష్యం వైపు నడవటానికి తను తీసుకున్న నిర్ణయం, దానికి తన భర్త తోడ్పాటు. ఆ విధంగా ఈ జనరేషన్లో మనము ఆమెను ఆదర్శంగా తీసుకొని.